Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న 20వ భాగాన్ని వినేద్దాం. అది సిటీ అవుట్స్కట్స్లో ఒక హై ఎండ్ రెస్టారెంట్. యుద్ధం movie actors and main technicians అంతా గ్యాదర్ అయ్యారు. కాశీనాథ్ రాలేదు కానీ సుభాష్ వచ్చాడు. కబుర్లు, జోకులు, గాసిప్పులతో అక్కడంతా చాలా సందడి వాతావరణం నెలకొంది. నిజానికి సందడి అనే కన్నా టాప్ ఎగిరిపోయేంత ఎంజాయ్మెంట్ అని చెప్పడం కరెక్ట్గా ఉంటుంది. ఫుడ్తో పాటుగా డ్రింక్స్ కూడా సర్వ్ చేయబడ్డాయి. మధు జ్యూస్ తీసుకుంది. మధు డ్రింక్ తాగడం సమీరా గమనించింది. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. మధుని తేరిపారా చూసింది సమీరా. ఆమె చూపులో అసహ్యం, కసి నిండిపోయి ఉన్నాయి. అది కొన్ని క్షణాలు మాత్రమే. అంతలోనే ఎప్పటిలా చెదరని చిరునవ్వుతో హుందాగా కూర్చుంది. మధు డ్రింక్ గ్లాస్ని సగం ఖాళీ చేయడం చూసిన తర్వాత సమీరా విలాసరావుకి మెసేజ్ చేసింది. మీ గిఫ్ట్ రెడీ అవుతుంది, కాసేపట్లో మీ దగ్గరికి రీచ్ అవుతుంది. మీరు లాంచ్ చేసే న్యూ డిజైన్స్కి నన్ను బ్రాండ్ అంబాసిడర్ని చేస్తానని ప్రామిస్ చేశారు, అది మాత్రం మర్చిపోకండి అని. విలాసరావు నుంచి రిప్లై వచ్చింది. నువ్వు నీ మాట నిలబెట్టుకుంటే నేను నా మాట నిలబెట్టుకుంటాను అని. ఆ రిప్లై చూసిన సమీరా ముఖం వెలిగిపోయింది. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అనుకుంది. మధు మీద పగ సాధిస్తున్నానన్న ఆనందంతో పాటు విలాసరావు కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ అవడం కూడా గుడ్ న్యూసే. జ్యూస్ తాగిన కాసేపటి తర్వాత మధుకి కొంచెం అనీజీగా అనిపించసాగింది. శౌర్య వైపుకి తిరిగి, నాకెందుకో అనీజీగా ఉంది శౌర్య, వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని నిలబడింది. Are you all right Madhu అని అడిగాడు కొంచెం కంగారుగా శౌర్య. సంథింగ్ is wrong, నేను ఇంటికి వెళ్ళిపోతాను అంది నుదుటి మీద చేయి పెట్టుకుని మధు. సరే నువ్వు వాష్రూమ్కి వెళ్ళిరా, వెళ్ళిపోదాం, I will drop you అన్నాడు శౌర్య. మధు తలూపి వాష్రూమ్కి వెళ్ళడానికి నుంచోగానే విలాసరావుకి మెసేజ్ చేసింది సమీరా. మధు వాష్రూమ్ వైపు నడవసాగింది. మొదట్లో బాగానే పడ్డ అడుగులు రాను రాను తడబడసాగాయి. యుద్ధం టీం కూర్చొనున్న హాల్కి వెనకాల వైపు ఉన్న హాల్లో మరొక డిన్నర్ పార్టీ జరుగుతుంది. సిటీలో ఉన్న పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అంతా అక్కడే ఉన్నారు. సమీరా నుండి మెసేజ్ వచ్చిన వెంటనే విలాసరావు లేచి నిలబడి, సారీ గాయస్, కొంచెం అర్జెంట్ వర్క్ వచ్చింది, మీట్ you again అని చిరునవ్వుతో బయటికి నడవసాగాడు. ఈ టైంలో అర్జెంట్ వర్కా అని కొంతమంది టీజింగ్లు లుక్స్ ఇవ్వసాగారు. విలాసరావు అవేవి పట్టించుకునేలా లేడు. అందరికీ బాయ్ చెప్పి రూమ్ బయటకు వచ్చి వాష్రూమ్ కేసి నడిచాడు. వాష్రూమ్ దగ్గర పెద్దగా జనాలు ఎవరు లేరు. లేడీస్ వాష్రూమ్కి జెంట్స్ వాష్రూమ్కి మధ్యలో ఉన్న వాష్ బేసిన్ దగ్గర మధు ముఖం కడుక్కుంటూ ఉంది. ఎంత ట్రై చేసినా ఆమె కళ్ళు మూతలు పడుతున్నాయి. మత్తులోకి జారకుండా ఉండాలని ఎంత ట్రై చేసినా ఆమె వల్ల కావట్లేదు. తల మరొక్కసారి విదిలించుకుంది. అయినా ఫలితం లేదు. ఆమెకి నెమ్మదిగా కళ్ళు మూతలు పడసాగాయి. కాళ్ళు తేలికవసాగాయి. కింద పడిపోతూ ఉంటే విలాసరావు వచ్చి పట్టుకున్నాడు. మధు పూర్తిగా స్పృహ కోల్పోయింది. విలాసరావు ఆమె ముఖం తడిమాడు.
ముఖం దాటి మెడ మీదకి అతని చేతులు చేరుకునేంతలో ఎదురుగా ఉన్న జెంట్స్ వాష్రూమ్ తలుపు తెరుచుకుంది. అందులో నుండి విరాట్ బయటకు వచ్చాడు. విరాట్ని చూసి విలాసరావు షాక్ తిన్నాడు. సార్, విరాట్ సార్, మీరు ఇక్కడ అని నీళ్లు నమలసాగాడు. విరాట్కి ఎందుకో అనుమానం వచ్చింది. విలాసరావు చేతిలో ఉన్న అమ్మాయి కేసు చూశాడు. ఒక్కసారిగా షాక్ తిన్నాడు. మధు అని అరుస్తూ మధుని తన చేతుల్లోకి తీసుకుని ఒక చేత్తో ఆమెని నడుముతో పట్టుకుని రెండో చేతితో ఆమె ముఖంపై తడుతూ ఆమెకి మెలకు తెప్పించడానికి ప్రయత్నించసాగాడు. విలాసరావు ఒక్కసారిగా షాక్ తిన్నాడు. విరాట్ సార్, ఈ అమ్మాయి మీకు ఇంతకు ముందే తెలుసా అని అడిగాడు. అని సమాధానం చెప్పి వెంటనే రెండు చేతులతో ఆమెని అడ్డంగా ఎత్తుకొని బయటికి నడవసాగాడు విరాట్. విలాసరావుకి ఏం అర్థం కాలేదు. నిస్సహాయంగా చూస్తూ అక్కడే నిలబడిపోయాడు. విరాట్ని ఎదిరించే ధైర్యం కానీ ఆ పిల్లని వెళ్ళి తెచ్చుకునే సాహసం కానీ అతను చేయలేడు. శౌర్య మధుని ఇంటికి తీసుకెళ్ళడానికి కార్ని రెడీ చేసి కార్ డోర్ కూడా తీసి రెడీగా ఉంచి మధు కోసం బయట వెయిట్ చేయసాగాడు. ఇంతలో విరాట్ మధుని ఎత్తుకుని తీసుకురావడం చూసిన శౌర్య రక్తం మరగసాగింది. అన్నయ్య, మధుని ఇలా ఇవ్వు, ఈరోజు పార్టీ నేనిచ్చాను, తను నాతో వచ్చింది, తను నా రెస్పాన్సిబిలిటీ అని ఇంకా ఏదో చెబుతూ ఉండగా విరాట్ కోపంగా శౌర్య కేసు చూశాడు. ఆ చూపుకి శౌర్య వెన్నులో నుంచి వణుకు పుట్టుకొచ్చింది. శౌర్య, ఇదేనా నీ రెస్పాన్సిబిలిటీ? మధు కండిషన్ ఎలా ఉందో చూడు ఒకసారి, మరొకసారి మధుని ఇబ్బంది పెడితే ఊరుకోను, చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు విరాట్. శౌర్య షాక్ తిన్నాడు. మధుని నేను ఇబ్బంది పెట్టడం ఏమిటి? అలా అని నీతో చెప్పిందా మధు? ఉక్రోషంగా అడిగాడు. శౌర్య డిన్నర్ పార్టీ ఇస్తున్నాడు, నేను రానని చెప్పాను, అయినా రమ్మని బలవంతం పెడుతున్నాడు, వెళ్తున్నాను, ఇంటికి లేటుగా వస్తానని మధు మెసేజ్ పెట్టింది, సీరియస్గా చెప్పాడు విరాట్. షాక్ తిన్నాడు శౌర్య. శౌర్యకేం చెప్పాలో దిక్కు తోచలేదు. అయినా సరే మధుకి అంత క్లోజ్గా ఉండడానికి నీకు ఏ హక్కు ఉంది? ఏం మాట్లాడాలో అర్థం కాక అలా మాట్లాడేశాడు. మధు is mine అని చెప్పి శౌర్య చూస్తుండగా మధు పెదవులపై చిన్నగా ముద్దు పెట్టాడు విరాట్. శౌర్య కోపం కట్టలు తెంచుకుంది. అన్నయ్య అని గట్టిగా అరిచాడు. బట్ విరాట్ శౌర్యని అస్సలు పట్టించుకోకుండా శౌర్య కార్ బ్యాక్ సీట్లో మధుని పడుకోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుని శౌర్య కార్ని డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. శౌర్యకి కోపంతో ఊగిపోయాడు. వెనకాలే కొంత దూరం పరిగెత్తాడు. కానీ ఎంత దూరం అయినా పరిగెడతాడు. విరాట్ కార్ డ్రైవ్ చేస్తూనే ఎవరికో ఫోన్ చేసి మాట్లాడాడు. శౌర్య ట్యాక్సీలో విరాట్ ఇల్లు చేరుకున్నాడు. రంకెలు వేసుకుంటూ లోపలికెళ్ళి విరాట్ ఎక్కడా అని కోపంతో ఊగిపోతూ అడిగాడు. విరాట్ రూమ్ కేసి చూపించాడు గిరి. శౌర్య నాలుగంటే 4 అంగుళాల్లో విరాట్ రూమ్ దగ్గరికి చేరుకుని డోర్ ఓపెన్ చేసుకుని లోపల వెళ్ళడానికి ట్రై చేశాడు. బట్ రూమ్ లోపల నుంచి క్లోజ్ చేయబడి ఉంది. ఓపెన్ చేయడానికి ఎంత ట్రై చేసినా అస్సలు రూమ్ ఓపెన్ అవ్వలేదు. శౌర్యకి విరాట్ మధుని ఏదో చేస్తున్నాడన్న ఫీలింగ్ ఎక్కువ ఎక్కువ అవ్వసాగింది.
దాంతో డోర్ని దబదబా బాధసాగాడు. లోపల నుంచి అస్సలు అలికిడి లేదు. ఇంతలో బయట నుంచి లోపలికి వినోద్, సన్నీ వచ్చారు. విరాట్ రూమ్ తలుపులు బాదుతున్న శౌర్యాన్ని చూసి వినోద్, శౌర్య పిచ్చిగాని పట్టిందా, ఎందుకు రూమ్ తలుపుల్ని అలా బాదుతున్నావు అని గట్టిగా అరిచాడు. వినోద్ అన్న, మధు స్పృహ లేకుండా పడి ఉంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నాడు విరాట్ అన్న. తనేనేమన్నా చేస్తే అన్నయ్యను కూడా చూడను, ముందు తనని బయటికి రమ్మను, నేను మధుని చూడాలి అని మళ్ళీ తలుపులు బాధసాగాడు శౌర్య. ఈలోపు డోర్ ఓపెన్ అయింది. విరాట్ తల తుడుచుకుంటూ బయటకు వచ్చాడు. విరాట్ని సీరియస్గా చూసి శౌర్య పరిగెత్తుకుంటూ విరాట్ రూమ్లోకి వెళ్ళాడు. బెడ్ ఖాళీగా ఉంది. పరిగెత్తుకుంటూ బాత్రూంలోకి వెళ్ళాడు. బాత్రూంలో కూడా ఎవరూ లేరు. రూమ్లో నుంచి బయటకు వచ్చాడు శౌర్య. మధు ఎక్కడా అని సీరియస్గా అడిగాడు శౌర్య. డిన్నర్ పార్టీలో ఏం జరిగింది అంతకన్నా సీరియస్గా అడిగాడు విరాట్. శౌర్యకేం చెప్పాలో అర్థం కాలేదు. ఏదో చెప్పబోతూ ఉండగా మధు రూమ్ తలుపు తెరుచుకుంది. లోపల నుంచి ఒక పెద్ద ఆవిడ బయటకు వచ్చింది. విరాట్ బాబు, మేడం నిద్రపోతున్నారు, నేను ఆవిడికి స్నానం చేయించి డ్రెస్ చేంజ్ చేసి పడుకోబెట్టాను అని చెప్పింది. విరాట్ సరేనని తలూపాడు. శౌర్య మధు రూంలోకి వెళ్ళబోతూ ఉంటే విరాట్ శౌర్య చేయి పట్టుకుని లాగి మరీ ఆపాడు. వినోద్కి ఏం అర్థం కాలేదు. ఇక్కడ ఏం జరుగుతుంది అన్నయ్య అని అడిగాడు. విరాట్ జరిగిందంతా వినోద్కి చెప్పాడు. My God, నువ్వు ఆ టైంకి అక్కడ ఉన్నావు కాబట్టి సరిపోయింది, లేకపోతే మధుని విలాసరావు ఏం చేసేవాడో తలుచుకోవడానికే భయంగా ఉంది అన్నాడు వినోద్. శౌర్య కూడా షాక్ తిన్నాడు. ఇంత జరిగిందని శౌర్యకి నిజంగా తెలీదు. వినోద్, నువ్వు చెప్పింది కరెక్ట్రా, శౌర్యకి మధుని కాపాడేంత కెపాసిటీ లేదు, మధు నాకు మాత్రమే సొంతం, నేను డిసైడ్ అయిపోయాను విరాట్ కంఠం గంభీరంగా వినిపించింది. ఈ మాటలకి వినోద్ సంతోషంతో డ్యాన్స్ చేస్తే ఇద్దరు మొహాలు మాత్రం మాడిపోయాయి. ఒకటి శౌర్యదైతే మరొకటి సన్నీది. విరాట్ అన్నయ్య, మధు నిన్ను ప్రేమించట్లేదు, అది గుర్తుపెట్టుకో కోపంగా అన్నాడు శౌర్య. అది నీ ప్రాబ్లం కాదు, నా ప్రాబ్లం. మధుని ఎలా నా ప్రేమలో పడేసుకోవాలో నాకు బాగా తెలుసు. మరొక్కసారి నీ వల్ల మధుకి ఏదైనా ప్రాబ్లం వస్తే నేను అస్సలు ఊరుకోను వార్నింగ్ ఇచ్చాడు విరాట్. శౌర్య ఏం మాట్లాడలేకపోయాడు. వినోద్తో, డిన్నర్ పార్టీలో ఏం జరిగిందో తెలుసుకుని నాకు చెప్పు, అసలు మధుకి మత్తు మంది ఇచ్చినది ఎవరో కనుక్కో అని ఆర్డర్ పాస్ చేశాడు విరాట్. వినోద్ సరేనని తలూపి ఆ తర్వాత యథాఫలంగా సన్నీ కేసు చూశాడు. సన్నీ ముఖం బీట్రూట్లా ఎర్రగా ఉంది. వినోద్కి ఎందుకో సన్నీ కోపంగా ఉన్నాడో అర్థం కాలేదు. సన్నీ, ఏమైంది నాన్న, ఎందుకు కోపంగా ఉన్నావు అని బుజ్జగిస్తూ అడిగాడు. సన్నీ కోపంగా బుక్ తీసుకుని I will protect aunty అని రాశాడు. అది చూసి వినోద్ చిన్నగా నవ్వాడు. నువ్వు ఆంటీని ప్రొటెక్ట్ చేయాలంటే నువ్వు ముందు పెద్దవ్వాలి కదరా, అప్పటిదాకా డాడీ తన కేర్ తీసుకుంటాడు, ఓకేనా అని అడిగాడు. సన్నీ తన తలని అడ్డంగా ఊపాడు. అది సన్నీకి అస్సలు ఓకే కాదు.
గట్టిగా నవ్వేశాడు వినోద్. విరాట్ కేసు చూసి, అన్నయ్య నీ లవ్కి ఫస్ట్ అడ్డంకి ఇక్కడే ఉంది అన్నాడు. విరాట్ వినోద్ మాటలు పట్టించుకోకుండా, సన్నీ మధు ఆంటీ రూమ్కి వెళ్దాంరా అని చెప్పి సన్నీని తీసుకుని మధు రూమ్కి వెళ్ళాడు. మధు తన మంచం మీద నిద్రపోతోంది. ఎదురుగా ఉన్న సోఫాలో సన్నీని తన పక్కనే కూర్చోబెట్టుకుని, సన్నీ నీకు మమ్మీ లేదని ఎప్పుడన్నా బాధ అనిపించిందా అని అడిగాడు విరాట్. సన్నీ చివాలన విరాట్ కేసు చేసి అవును అన్నట్టు జాలిగా తలూపాడు. విరాట్ సన్నీ తలనిమిరి, మధు ఆంటీని నీకు అమ్మగా తీసుకురావాలని అనుకుంటున్నాను, నువ్వేమంటావు అని అడిగాడు. సన్నీ ముఖం వెలిగిపోయింది. వాడి ముఖంలో చిరునవ్వు వెలిసింది. మధు అంటే నీకు మమ్మీగా రావాలంటే నువ్వు నేను కలిపి టీం వర్క్ చేయాలి, ఓకేనా అని అడిగాడు విరాట్. సన్నీ సరేనని తలూపాడు. సన్నీకి చెవులో ఏదో చెప్పాడు విరాట్. అది విన్న సన్నీ ముఖం వెలిగిపోయింది. Next day morning Madhu hand bag తీసుకుని బయటికి వెళ్ళబోతూ ఉంటే విరాట్ అడిగాడు, ఎక్కడికి మధు అని. ఇంత ఎర్లీగా వెళ్తున్నావు అని. ఫ్లాట్ ఒకసారి వెళ్ళి వద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ అవ్వట్లేదు. ఈరోజు నాకు షూటింగ్ లేదు, సో వెళ్దామని అని సమాధానం చెప్పింది మధు. విరాట్ కూడా లేచాడు. నాకు కూడా అటువైపే వర్క్ ఉంది, పదా వెళ్దాం అని. ఇద్దరూ మధు ఫ్లాట్కి వెళ్ళారు. మధు ర్యాక్లో నుంచి తనకు కావాల్సిన బుక్స్ తీసుకుని బ్యాగ్లో పెట్టుకుంది. కావాల్సినవి మిగతా ఐటమ్స్ అన్నీ తీసుకుని బ్యాగ్లో సర్దుకున్నాక జాగ్రత్తగా డోర్ లాక్ చేసింది మధు. విరాట్ మధు చేతిలో నుంచి బ్యాగ్ని తీసుకుని నడవసాగాడు. గేట్ దగ్గర వాచ్మ్యాన్ ఎదురొచ్చి, మధు మేడం మీకు చాలా పార్సల్స్ వచ్చాయి, ఇక్కడే ఉండండి ఇస్తాను అని పరిగెత్తుకుంటూ లోపలికెళ్ళి చాలా బాక్సులు పట్టుకుని వచ్చాడు. అది దాదాపు 10 దాకా ఉన్నాయి. మధు షాక్ తింది. ఎక్కడి నుంచి వచ్చాయా అని చెక్ చేసింది. బట్ పంపిన వారి అడ్రస్ లేదు. ఎక్కడి నుంచి వచ్చాయో మధుకు అర్థమైంది. ఆమెకి తలనొప్పి వచ్చినంత పనైంది. విరాట్ జాగ్రత్తగా మధుని గమనించసాగాడు. గులాబీ ట్రక్ వాడే ఇవన్నీ పంపుంటారని అనిపించింది విరాట్కి. మధు విరాట్ కలిసి మధు బ్యాగ్ని ఆ బాక్సుల్ని జాగ్రత్తగా కారులో సర్దారు. మధ్యలో ఒక పెద్ద కాంప్లెక్స్ దగ్గర విరాట్ కారు ఆపి, మధు ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తాను, ఇక్కడే కూర్చో అని చెప్పి కాంప్లెక్స్లోకి వెళ్ళాడు. కాంప్లెక్స్లో లిఫ్ట్ దగ్గర విరాట్కి విలాసరావు ఎదురయ్యాడు. గుడ్ మార్నింగ్ విరాట్ సార్ అని విష్ చేశాడు. విరాట్ మార్నింగ్ అని తలూపాడు. విలాసరావు వెళ్ళిపోతూ సడన్గా ఏదో గుర్తుకొచ్చి వెనక్కొచ్చి, నిన్న మత్తులో ఉన్న అమ్మాయి మీకు తెలిసిన అమ్మాయా అని అడిగాడు. విరాట్కి ఏదో తేడాగా అనిపించి, ఎందుకలా అడిగారు అని అడిగాడు తిరిగి. ఆమెను మధు అని పిలిచారు, ఎత్తుకున్నారు, హత్తుకున్నారు, సహజం కదా డౌట్ రావడం అని అడిగాడు విలాసరావు. తెలిసిన అమ్మాయే, నాకు నచ్చిన అమ్మాయి కూడా అని ఆన్సర్ ఇచ్చాడు విరాట్. అయితే నైట్ బాగా ఎంజాయ్ చేశారన్నమాట వెకిలిగా నవ్వుతూ అడిగాడు విలాసరావు. తను అలాంటి అమ్మాయి కాదు సీరియస్గా చెప్పాడు విరాట్. నిజానికి విలాసరావుకి చూస్తే విరాట్కి చంపేయాలన్నంత కోపం వచ్చింది. వాడు అడిగిన చెత్త ప్రశ్నలకి ఓపిగ్గా ఆన్సర్ చేయడానికి 2 కారణాలు. ఒకటి, తాతగారి హయాం నుంచి వాళ్ళతో బిజినెస్ డీలింగ్స్ ఉండడం ఒక కారణమైతే, రెండవది నిన్నటి గురించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందేమని ఆగాడు. విరాట్ సార్, మనం కలిసి చేద్దామనుకున్న ప్రాజెక్ట్ డిస్కషన్ దగ్గరే ఆగిపోయింది. నేను దాని మీద చాలా హోప్స్ పెట్టుకున్నాను. మీరు ఒకసారి టైం ఇస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పబోయేంతలో Give me little time, we will plan అన్నాడు విరాట్. ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే విరాట్ సెల్ మోగింది. వినోద్ నుండి ఇన్కమింగ్ కాల్. విలాసరావుతో you can start now, we will meet later అని చెప్పాడు. విలాసరావు సరేనని సంతోషంగా వెళ్ళిపోయాడు. విరాట్ ఫోన్ ఎత్తి చెప్పు అన్నాడు సీరియస్గా. అన్నయ్య డిన్నర్ పార్టీ గురించి అని వినోద్ సాగదీస్తూ నెమ్మదిగా చెప్పబోతూ ఉంటే విరాట్ ఫోన్లో కొంచెం త్వరగా చెప్పగలవా అన్నాడు అసహనంగా. ఓకే అన్నయ్య, అది ఎవరో కావాలని మధు డ్రింక్లో మత్తు మందు కలిపారు. ఆ కలిపిన వెయిటర్ కూడా దొరికాడు. బట్ వాడి చేత ఈ పని చేయించిన వాడెవడో తెలియలేదు. వీడిని ఎవరో మాస్క్ వేసుకున్న అతను కలిసి మత్తు మందిచ్చాడు. జస్ట్ ఆ మత్తు మందు కలిపినందుకు వీడి జోబిలోకి 10,000 వచ్చి చేరాయి. ఆ విషయం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. బట్ డబ్బిచ్చిన వాడికి మాస్క్ ఉండడం వల్ల వాడెవడో తెలియలేదు. మోరోవర్ డబ్బు కూడా క్యాష్ రూపంలో ఇచ్చేసరికి అని ఆగాడు. విరాట్ అర్థమైందిలే, బట్ ట్రై చేయి, ఏదో ఒక క్లూ దొరుకుతుంది అని చెప్పాడు. నెక్స్ట్ డే విరాట్ ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉండి ఎర్లీగా వెళ్ళిపోయాడు. మధు షూటింగ్కి బయలుదేరబోతూ ఉంటే ఇద్దరు ఫుల్ బ్లాక్ డ్రెస్లో లావుగా పొడుగ్గా ఉన్న వాళ్ళు వచ్చి, good morning madam, Virat sir మా ఇద్దరిని మీకు బాడీ గార్డ్స్గా అపాయింట్ చేశారు. ఇప్పటి నుంచి మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మేమే తీసుకెళ్తాం అని చాలా పొలైట్గా చెప్పారు. మధు షాక్ తింది. నాకు బాడీ గార్డ్స్ అవసరం లేదు, నా కేర్ నేను తీసుకోగలను, ఈ విషయం మీ బాస్కి చెప్పండి అంది సీరియస్గా. కుడితిలో పడ్డ ఎలకల్లా అయింది పాపం వాళ్ళ పరిస్థితి. వాళ్ళిద్దరిలో కొంచెం పొట్టిగా ఉన్న అతను, మేడం మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే విరాట్ సార్తో మాట్లాడండి మేడం నీళ్లు నములుతూ చెప్పాడు. మధు కూడా వాళ్ళిద్దరిని చూసి పాపం జాలేసింది. విరాట్కి కాల్ చేసింది. విరాట్ సీరియస్ మీటింగ్లో ఉన్నాడు ఆ టైంలో. విరాట్ మొబైల్ అతని అసిస్టెంట్ నరసింహ దగ్గరుంది. ఫోన్ సైలెంట్ మోడ్లో ఉండి వైబ్రేట్ అయింది. మధు కాలింగ్ అన్న పదాలు చూసి నరసింహ కళ్ళు పెద్దవయ్యాయి. పరిగెత్తుకుంటూ విరాట్ దగ్గరికి వెళ్ళి, సార్ మధు మేడం కాలింగ్ అన్నాడు మొబైల్ ఇస్తూ. మీటింగ్లో ఉన్న ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ అంతా తెల్లబోయి చూశారు. విరాట్ టైం చూశాడు. ఇది మధు షూటింగ్కి వెళ్ళే టైం, ఈ టైంలో మధు కాల్ చేసిందంటే బాడీగార్డ్స్ని వద్దని చెప్పడానికే అని విరాట్కి అర్థమైంది. ఇప్పుడు కాల్ లిఫ్ట్ చేస్తే తన్ని కన్విన్స్ చేస్తుంది మధు. సో విరాట్ ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. సీరియస్గా నరసింహం కేసు చూసి, మొబైల్ నీ దగ్గర ఎందుకు పెట్టాను? లిఫ్ట్ చేసి నేను మీటింగ్లో బిజీగా ఉన్నానని చెప్పమనే కదా, ఈ మాత్రం బుర్రలేదా నీకు? అసలు నువ్వు నా అసిస్టెంట్గా పనిచేయడానికి ఎలిజిబుల్ అనుకుంటున్నావా అని అరిచాడు. నరసింహం బిక్క చచ్చిపోయాడు. అంటే ఇంతకు ముందు అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే విరాట్ చంపేసేలా చూశాడు. నరసింహం జడుసుకున్నాడు పాపం. అర్థమైంది సార్, అర్థమైంది, సారీ సారీ అని ఫోన్ పట్టుకుని బయటికి పరిగెత్తాడు. నిజానికి నరసింహానికి అసలు ఏమీ అర్థం కాలేదు. మేబీ సార్ మేడంతో గొడవ పడి ఉంటారని అనుకున్నాడు. మోగుతున్న ఫోన్ అతను లిఫ్ట్ చేసే లోపే ఆగిపోయింది. అతను ఊపిరి పీల్చుకునే లోపే మళ్ళీ మోగింది. మధు మేడం నుంచే. ఈసారి మాత్రం మొదటి రింగికే ఎత్తాడు. Hello Madhu madam, Virat sir మీటింగ్లో ఉన్నారు, మెసేజ్ చెబితే సార్కి పాస్ చేస్తా అన్నాడు చాలా స్వీట్ వాయిస్తో. అవునా సారు బాడీగార్డ్స్ని పెట్టారు, వాళ్ళు నా వెనకాల ఉంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, నన్ను ఫాలో అవద్దని విరాట్ సార్ చేత వీళ్ళకి చెప్పించగలరా? నరసింహం కన్నా స్వీట్ వాయిస్తో అడిగింది మధు.
విరాట్కి మధు చాలా ఇంపార్టెంట్ పర్సన్ అని నరసింహ ఎప్పుడో కనిపెట్టేశాడు. మధు మేడం ఇబ్బంది పడుతుంటే తను ఎలా ఊరుకోగలడు? మేడం వాళ్ళకి ఫోన్ ఇవ్వండి, నేను చెబుతాను అన్నాడు పెద్దరికం వలకబోస్తూ. మధు ఫోన్ బాడీగార్డ్కి ఇచ్చింది. నేను విరాట్ సార్ సెక్రటరీ నరసింహని మాట్లాడుతున్నాను. మేడంని ఫాలో అవ్వకండి, మేడంకి ఇంట్రెస్ట్ లేదు, ఆవిడ్ని ఇబ్బంది పెట్టద్దు. విరాట్ సార్కి తెలిస్తే ఊరుకోరు, అర్థమైందిగా అని అడిగాడు. పాపం అమాయకుడైన బాడీగార్డ్ సరే సార్ అని ఫోన్ పెట్టేశాడు. మధు రోజులాగే తనంతట తనే లొకేషన్కి వెళ్ళిపోయింది. బాడీగార్డ్స్ కూడా వెనక్కి వెళ్లేంతలో వినోద్ కారు ఎదురొచ్చింది. వినోద్ వాళ్ళిద్దరిని చూసి కారు ఆపి, మిమ్మల్ని మధు మేడంకి బాడీగార్డ్స్గా అపాయింట్ చేశారు కదా, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? మధు మేడం ఎక్కడ అని అడిగాడు. బాడీగార్డ్స్ జరిగిందంతా చెప్పారు. నరసింహ మీద పళ్ళు నూరుకున్నాడు వినోద్. విరాట్ సార్కి తెలిస్తే మీ ఇద్దరు అంతు చూస్తాడు, వెంటనే బయలుదేరండి. తనకి ఇంట్రెస్ట్ లేకపోతే తనకి తెలియకుండా కొంచెం దూరం నుంచే ఫాలో అవ్వండి. తనకి ఏ ప్రమాదం జరిగినా మీరు బ్రతకరు, అది గుర్తుపెట్టుకోండి అని సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. బాడీగార్డ్స్ టెన్షన్ పడుతూ పరిగెత్తుకెళ్ళిపోయారు. మధు గురించి కొంచెం కంగారు అనిపించి వెంటనే సుభాష్కి కాల్ చేశాడు వినోద్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.